అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి బీజేపీ ప్రభుత్వం తమ సొంత రాజ్యాంగాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ నిప్పులు చెరిగారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా శుక్రవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి విజయ్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు అడ్డుకొని అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని నడిపిస్తామని స్పష్టం చేశారు.
కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అరవై ఎనిమిదేళ్ల నాడు ఒక మహా నేత ధృవతార ఈనాడు నేల కొరిగిన ఈ రోజుని గుర్తించుకోవడం, ఆ మహనీయుడికి నివాళులర్పించడం కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా బాధగా ఉన్నప్పటికి కూడా మరి ఆ మహనీయులను గుర్తు చేసుకోవడం అనేది ఒక శుభపరిణామం. ఈనాడు చూసుకుంటా ఉంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో నూట నలభై కోట్ల భారతీయులు పూర్తిగా దాన్ని అనుసరించి నడవాల్సిన ఈ రోజుల్లో బీజేపీ ఆర్ఎస్ఎస్ వారి సొంత రాజ్యాంగాన్ని అమలు చేయాలని చూస్తూ ఉంది. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జెండా మోసేవాడు ఉన్నంత వరకు కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు వారు తొలగించాలనుకుంటున్నటువంటి రాజ్యాంగ పీఠిక జరగదు, జరగనివ్వం. రాహుల్ గాంధీ గారు ఉన్నంత వరకు, AndhraPradesh లో షర్మిలమ్మ గారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం మాత్రమే నడుచుద్ది, దాన్ని మాత్రమే నడిపిస్తాం. మిగిలిన సంఘ విద్రోహ శక్తుల్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు అడ్డుకుంటుందని తెలియజేసుకుంటూ ఆ మహనీయుడికి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.